Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని, నా ఉపదేశం వినువారు ధన్యులు. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరియా మార్తల ఇంటికి ఏసయ్య వచ్చినప్పుడు మార్త విస్తారమైన పని పెట్టుకుంటే, మరియా దేవుని ఉపదేశం వినుటకు ఆయన పాదముల యొద్ద కూర్చుంది. మనము కూడా మన అనుదిన జీవితంలో విస్తారమైన పనులు పెట్టుకుని దేవుని ఉపదేశము నిర్లక్ష్యం చేస్తాము. ప్రియులారా, మార్త విస్తారమైన పని పెట్టుకొని విచారము కలిగి ఉంటే, మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, నీవు కూడా విస్తారమైన పని పెట్టుకొని దేవుని ఉపదేశము మర్చిపోతున్నావా? దేవుని వాక్యం చెప్పుచున్నది, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని, నా ఉపదేశం వినువాడు ధన్యుడని దేవుని వాక్యం చెప్పుచున్నది. దేవుని మాట విని ఆయన ఇచ్చే ధన్యతను పొందుకుందాం. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చును గాక. ఆమీన్, ఆమీన్.